రైతు సోదరులారా, సోదరీమణులారా, నా పేరు మీకు తెలుసు, డాక్టర్ వెంకట ప్రసాద్. మనం నేను ఆల్రెడీ సంవత్సరం నుంచి ఈ యొక్క ఏలేరు సాగునీరు అవసరాలు మన యొక్క ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఏ మేరకు అవసరం అనేది, అదేవిధంగా చంద్రబాబు సాగర్ ఆయకట్టుని చంద్రబాబు సాగర్ నిర్మించి రెండు దశాబ్దాల నుంచి కాలువలు లేకుండా వీళ్ళు ఈ యొక్క పాలక వర్గాలు ఇదే విధంగా పాలక వర్గాలు కావచ్చు, బ్యూరోక్రాట్లు కావచ్చు, మన యొక్క డబ్బులతోటి మన యొక్క సంపదలతోటి దోసుకుని మన కాలువలు మనకు నిర్మించకుండా మన యొక్క మన యొక్క లక్షల ఎకరాలు మన నీరు, మన నేల, మన మన నీరు మన కళ్ళతనంగా వెళ్ళిపోతుంది. నా ఆవేదన మీరు అర్థం చేసుకోండి సోదరులు, కూర్చోండి. నేను పిహెచ్డి చేసి కూడా దయచేసి సోదరులు కూర్చోవాలి, మా కూర్చోవండి, ఓకే, దయచేసి కూర్చోవాలి. మన యొక్క మూడు ముప్పై దశాబ్దాలు మూడు దశాబ్దాల కల నెరవేరే రోజు వచ్చింది. మన పౌరుల సారథ్యంలో మన యొక్క లక్ష్యం ఏలేరు జలాల్ని మనం తర మనం తరలించుకుందాం, ఏలేరు జలాలను మనం తరలించుకుందాం. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. మూడు దశాబ్దాలు మన కళ నెరవేరబోతుంది. చంద్రబాబు సాగర్ కావచ్చు, సుబ్బారెడ్డి సాగర్ కావచ్చు, ఏలేరు రిజర్వాయర్ నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా సుబ్బారెడ్డి సాగర్ లోకి నీరు మళ్ళించుకొని మన మన హక్కు మనం తీసుకొని మన పంటలు మనం పండించుకొని మన పంటలు మనం పండించుకొని మన పంటలు మనం పండించుకొని మన మన ఏరియా నుంచి వలస వెళ్ళిపోయినటువంటి మన అన్న మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెల్ని మళ్ళీ మనం తిరిగి రప్పించుకుందాం. మళ్ళీ మనం ఈ తిరిగి రప్పించు మళ్ళీ మనం తిరిగి రప్పించుకుందాం. దయచేసి సోదరులారా, సోదరుల సోదరమణులారా, ఒక్కసారి దయచేసి కూర్చోండి. ఈ యొక్క ఏలేరు జలాలు ఈ యొక్క ఏలేరు జలాలు ఈ ప్రత్తిపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా లక్షా పాతిక వేల ఎకరాలకు మళ్లించుకునే విధంగా ఇప్పుడు ప్రత్తిపాడు కావచ్చు, శంఖవరం కావచ్చు, రథపూడి కావచ్చు, ఏలేశ్వరం కావచ్చు, ఈ యొక్క నాలుగు మండలాల్లో ఉన్నటువంటి జిల్లాలో అతిపెద్ద జిల్లాలో అతిపెద్ద రూరల్ మండలం కూడా మన కాన్స్టిట్యున్సీలోనే ఉంది. అది అది ఇప్పుడు ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ప్రత్తిపాడు మండలము. దయచేసి సోదరులారా వినాలి. ఈ యొక్క లక్ష పాతిక వేల ఎకరాల్లో రెండు పంటలు మనకు పంట పండితే ఎప్పుడైనా ఎప్పుడైనా ప్రకృతి
దయచేసి మీరు అందరూ వాళ్ళు పక్కరండమ్మా, మీరు మీరు పక్కరండి దయచేసి, మీరు పక్కన. మీరు నేర్చుకోవాల్సింది కూడా మీ భవిష్యత్తు కోసం వచ్చాను. మీరు అరుపులు కేకలు వస్తే సమస్య వినలేవు. నీకేమ్మా నువ్వు తగ్గు. మీరు ముందున్న వాళ్ళే మీరు ఇబ్బంది పెడితే ఎట్లా? కెమెరాస్ ఉన్నా మీరే పక్కకు రావాలి. మీరు మీరు పక్కకి రండి దయచేసి, పక్కరండి, మీరు పక్కరండి, కొంచెం పక్కరండి, కొంచెం అందరు ముందున్న వాళ్ళంతా పక్కెళ్ళండి అమ్మా ప్లీజ్. అరవద్దమ్మా, అరవద్దు, అరవద్దు, అరవద్దు. నువ్వు అరిస్తే నాకు ఆనందం కలగదు, నువ్వు వింటే నాకు ఏమన్నా సమస్యగా అవుద్ది, కానీ మీరు అరిస్తే నాకు పెద్ద ఇబ్బంది, సంతోషం కలగదు. నేను చాలా వ్యయప్రయాసాలతో వచ్చాను. అరవద్దమ్మా, అరవద్దు ప్లీజ్ ప్లీజ్. సంతోషం చాలు చాలు చాలు. ఆగండి.